Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం రెసిపీ అండి, రవ్వ కేసరి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఫెస్టివల్ సీజన్ కదా, చక్కగా మనం ఇలాగా ప్రసాదంగా చేసి నైవేద్యంగా పెట్టేసేయచ్చండి. ఇలాగా పర్ఫెక్ట్గా చేసుకుని చక్కగా ఒక బౌల్లోకి వేసుకొని ఉంచుకొని నెక్స్ట్ డే కూడా మనం తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఆ కళాయి కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు కూడా నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి వేసుకుని మనం నెయ్యిని కరిగించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న బాదంను వేస్తున్నాను. వేసుకుని ఇలాగ మనం కలుపుకుంటూ చక్కగా నెయ్యిలో వేయించుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పులను వేస్తున్నాను. ఇలాగ ఇవి కూడా వేసుకుని ఇప్పుడు వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని కిస్మిస్లను యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పు, చిన్న కప్పుతోటి ఒక 1 కప్పు వరకు కూడా నేను మనం ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ, సూజీ రవ్వని వేస్తున్నానండి. ఇలాగ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ చక్కగా ఈ రవ్వను మనం వేయించుకుందాము. ఇలాగ రవ్వను నేతిలో వేయించుకోవడం వల్ల మనం చేసే ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తూ ఉంది. అలాగే మనకు కలర్ కూడా చేంజ్ అయింది. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక బౌల్లోకి స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్లోకి మనం ఒక 1 కప్ వరకు కూడా సూజీ రవ్వను తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్ వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నానండి. వేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మనం ఇలాగ కలుపుకుందాము. కలుపుకుంటూ చక్కగా ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం కరిగిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో స్టవ్ ఆపేసుకుని మనం ఈ బెల్లం వాటర్ను ఫిల్టర్ చేసుకుందాము. ఇక ఈ వాటర్ను మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వలోకి వేసుకుందామండి. వేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ చక్కగా ఉడికించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఈ బెల్లం వాటర్ వేసుకుని చక్కగా ఈ రవ్వను మనం ఉడికించుకుందాము. ఇది ఇలాగ ఉడుకుతూ ఉండగా మనం దీంట్లోకి కొంచెం ఎలాచీని కూడా వేసానండి, ఎలాచీ పౌడర్ కూడా. ఇలాగ మనం ఎలాచీ కూడా వేసుకోవటం వల్ల మనం చేసే ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చండి. వితిన్ 10 మినిట్స్లో మనం రవ్వ కేసరిని రెడీ చేసుకుని స్వామికి మనం ప్రసాదంగా పెట్టేసేయచ్చు. అలాగే ఇది కుక్ అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని కూడా యాడ్ చేశాను.
నెయ్యిని కూడా యాడ్ చేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనం నేతిలోనే ఈ రవ్వను వేయించుకున్నాం కదా, అలాగే మనం మళ్ళీ పైన కూడా చక్కగా కుక్ అయిపోయిన తర్వాత మనం మరొకసారి నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి ఇప్పుడు కొంచెం నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. చాలా లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది కూడా వేసుకొని చక్కగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా ఉంది. ఇక చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. ఇలాగ మనం ఎండు కొబ్బరి కూడా వేయటం వల్ల రవ్వ కేసరి తింటూ ఉంటే చక్కగా మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట ఇది వేసుకోవటం వల్ల. ఇది వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసుకుందామండి. వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగా చూస్తున్నారు కదా, మనకు చక్కగా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంది ఈ రవ్వ కేసరి. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాము. మనకు రవ్వ కేసరి ఇలాగ మనం ప్రిపేర్ చేసుకుని 2 డేస్ వరకు కూడా ఇలాగ చేసుకున్నామంటే రవ్వ కేసరి అనేది పాడవదండి. మనం చేసుకున్న రోజు ఎంత టేస్టీగా ఉందో నెక్స్ట్ డేకి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం రెడీ చేసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకుని స్వామికి ప్రసాదంగా పెట్టేసేయచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండి మన రవ్వ కేసరి రెసిపీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈ ఫెస్టివల్స్కి ఇలాగ మనం ప్రసాదంగా రెడీ చేసుకుని పెట్టేసేయచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.